Bigg Boss house లో ప్రైజ్ మనీకి సంబంధించి టాస్కులు జరుగుతున్నాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ టాస్క్ లో ఎవరు గెలవాలి అన్న విషయంలో వాళ్ళ టీంలు చాలా బలంగానే ఆలోచిస్తున్నాయి. అయితే యష్మి టీంలో ఉన్న పృథ్వీ వాళ్ళ టీం గెలవటం కోసం కంటే పక్కనున్న వాళ్ళని ఓడించాలనేలాగా ఆడటం మొదలుపెట్టాడు. అయితే పృథ్వీకి తోడుగా మారిపోయాడు శేఖర్ బాషా. ఎందుకంటే ప్రైజ్ మనీ టాస్క్ లో భాగంగా ఈరోజు నాలుగో టాస్క్ జరగబోతుంది. ఇప్పటికే 3 టాస్కులు జరిగితే 2 టాస్కులు నిఖిల్ గెలిచి 1,20,000 రూపాయలతో హైయెస్ట్ ప్రైజ్ మనీ సంపాదించిన టీంగా ఉండిపోయాడు. కానీ నిఖిల్ క్లాన్ చాలా చిన్నది. మొదటి టాస్క్ గెలిచిన నైనికా టీం 25,000 రూపాయలతో రెండవ స్థానంలో ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్న టీంలో పెద్ద టీం అయిన యష్మి టీం ఇప్పటి వరకు తమ ఖాతాను ఓపెన్ చేసుకోలేకపోయింది. కానీ జరిగిన 3 టాస్కుల్లో ప్రతి టాస్కులోనూ వాళ్ళ టీం గెలవాలి అని చెప్పి పృథ్వీ మిగిలిన టీం సభ్యుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం కానీ లేదా ఆపే ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ఇక శేఖర్ బాషా కూడా అదే దారిలో నడుస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఈరోజు నాలుగో టాస్క్ జరుగుతూ ఉంటే ఆరెంజ్ ముందుగా కింద పడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్లుగా చెప్పాడు బిగ్ బాస్. అందుకే మనమే పక్క వాళ్ళ గ్లాసులో కలిపిపోస్తే సరిపోతుంది కదా, ముందుగానే పడిపోతుంది, సో అప్పుడు మనం గెలుస్తాం కదా అంటూ చాలా కన్నింగా ఆలోచిస్తున్నాడు శేఖర్ బాషా. అసలు దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? కామెంట్ చేయండి.